మహానటి సావిత్రి ఒడిలో నుంచి విశ్వనట శిఖరం వరకు మొదటి సినిమాతోనే రాష్ట్రపతి అవార్డు అందుకున్న ఒకప్పటి బాలనటుడు, ఇప్పటి విశ్వనటుడు కమల్ హాసన్. పంతొమ్మిది వందల అరవైలో జెమినీ గణేశన్, మహానటి సావిత్రి ప్రధాన పాత్రల్లో తెరకెక్కిన కలత్తూర్ కన్నమ్మ సినిమాలో ఒక బాలనటుడు నటించాడు. అది సావిత్రి లాంటి మహానటితో. ఆ తొలి సినిమానే ఆ బాలనటుడిని రాష్ట్రపతి వరకు తీసుకెళ్ళింది. ఆ సినిమా పేరు కలత్తూర్ కన్నమ్మ. ఈ సినిమాలో తన నటనతో రాష్ట్రపతిని మెప్పించారు. మొదటి సినిమాకే ఆరేళ్ల వయసులో రాష్ట్రపతి చేతుల మీదుగా ప్రెసిడెంట్ అవార్డు అందుకున్నారు కమల్ హాసన్. ఆ తర్వాత మరికొన్ని సినిమాల్లో చైల్డ్ ఆర్టిస్టుగా నటించి మెప్పించారు కమల్ హాసన్. పంతొమ్మిది వందల అరవై మూడు వరకు చైల్డ్ ఆర్టిస్టుగా నటించిన కమల్ హాసన్ ఆ తర్వాత చదువు కోసం ఒక ఏడేళ్ళు సినిమా నుంచి గ్యాప్ తీసుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై నుంచి మళ్ళీ సినిమా రంగంలో ప్రయాణం మొదలుపెట్టారు. అయితే ఈసారి నటుడిగా కాకుండా అసిస్టెంట్ డ్యాన్స్ కొరియోగ్రాఫర్గా పలు సినిమాల్లో పనిచేశారు. నటుడిగా మరో చరిత్ర ఒక చరిత్ర. ఆకలి రాజ్యం సినిమా సామ్రాజ్యంలో అతనికి మహాసామ్రాజ్యాన్ని నిర్మించి ఇచ్చింది. పుష్పక విమానం సినిమా అతడిని మరో మెట్టెక్కిస్తే, అమావాస్య చంద్రుడు సినిమా అతనిలోని నటుడిని మరోసారి వెలికితీసింది. ఎర్ర గులాబీలు లాంటి చిత్రం అతని మాత్రమే ఇలాంటి సినిమాలు చేయగలడు అనిపిస్తుంది. విచిత్ర సోదరులు సినిమా చేసే సాహసం మరొకరు చేయగలరా? అబ్బురపరిచే అద్భుతం భామనే సత్యభామనే విశ్వరూపం ఇంకెవరు చూపించలేరు. భారతీయుడు ఒక లెజెండ్. సాగర సంగమం ఒక గొప్ప క్లాసిక్. స్వాతిముత్యం గురించి చెప్పడం సాహసమే. కమల్ హాసన్కు ముందు, కమల్ హాసన్కి తర్వాత అని చెప్పాలి. నటుడిగా, నిర్మాతగా, దర్శకుడిగా, కథకుడిగా, గాయకుడిగా దశాబ్దాలు గడిచినా తగ్గని నటుడు. సినిమా రంగాన్ని శ్వాసించిన విశ్వనటుడు కమల్ హాసన్.